ఈ ధనత్రయోదశి లక్ష్మీదేవికి ఎంతో ప్రీతిపాత్రమైన రోజు. లక్ష్మీదేవిని పూజించేటప్పుడు లక్ష్మీదేవి ఫోటో కానీ విగ్రహం కానీ పెట్టుకుని ఆవు నెయ్యి వేసి తామర వత్తులతో కానీ జిల్లేడు వత్తులతో కానీ దీపారాధన చెయ్యాలి. మనకున్న బంగారు నగలు పసుపు నీటితో కడిగి లక్ష్మీదేవికి అలంకరించాలి. కుంకుమ పువ్వు రంగున్న కుంకుమతో లక్ష్మీదేవిని పూజించాలి. లక్ష్మీదేవిని కుబేరుని సుగంధభరితమైన పుష్పాలతో పూజించాలి. లక్ష్మీదేవిని పూజించేటప్పుడు ఓం శ్రీం శ్రీ I నమః అనే మంత్రాన్ని 108 సార్లు పఠించాలి. బెల్లం పాయసం అమ్మవారికి నైవేద్యంగా సమర్పించి నీరాజనం ఇవ్వాలి. ధూపదీప నైవేద్యాలతో అమ్మవారిని పూజించుకోవాలి. ఈ విధంగా లక్ష్మీదేవిని పూజించటం వలన మనకు అష్టైశ్వర్యాలు, సిరి సంపదలు, భోగభాగ్యాలు కలుగుతాయని భావిస్తారు. ఈ ధనత్రయోదశి అనేది యమధర్మరాజుకు ప్రీతిపాత్రమైన